అమ్మ తల్లి పూజ. గ్రామంలో మశూచి, ఆటలమ్మ, కలరా ఇత్యాది అంటురోగాలు వచ్చినప్పుడు పోలేరమ్మ, అంకాళమ్మ, మరిడమ్మ, మారెమ్మ, జోగులమ్మ, ముత్యాలమ్మ, గోగులమ్మ ఇత్యాది అమ్మలకి 101 అక్క దేవతలకి గ్రామ ప్రజలపై ఆగ్రహం కలిగిందని, ఆ కోపతాపాల్ని పోగొట్టడానికి బలులు ఇవ్వాలనే మూఢనమ్మకం ఆంధ్ర తెలంగాణలో కొన్ని వెనకబడ్డ ప్రాంతాలకు చెందిన గ్రామసీమల్లో నేటికీ కనిపించే ఆచారం. అత్యంత ప్రాచీనమైన మహమ్మాత పూజకి ఈ ఆచారం అవశేషం మాత్రమే. అంటురోగాలు గ్రామంలో వ్యాపించినప్పుడు ఊరి పొలిమేరలో వేప చెట్టు, రావి చెట్టు కింద చిన్న చిన్న రాళ్ల రూపంలో ఉన్న ఈ గ్రామ దేవతలకి పసుపు కుంకుమ రాసి కోళ్ళు, గొర్రెలు, మేకలు, ఒక్కోసారి దున్నపోతులు బలి ఇస్తుంటారు. అంతేకాదు, గేదె ఈనితే మొట్టమొదటి జున్నుపాలు ఈ అమ్మ తల్లికి నైవేద్యంగా పెట్టిన తర్వాతనే ఇంట్లో వారు జున్ను తింటారు. ఈ దేవతల కొలువుల్లో అత్యంత ప్రాచీనమైన కాలానికి చెందిన ద్రావిడ వాయిద్యాలు పంబజోళ్ళు, జమలిక, డప్పులు, కొమ్ముబూరలు మొదలైన వాటిని ఉపయోగించడము, మాతాంగి నాట్యం చేయడము నిన్న మొన్నటి వరకు చూస్తూనే ఉన్నాము. అమ్మతల్లికి జాతర చేసే సమయంలో చత్తి నైవేద్యము, పొంగళ్ళు పెట్టేవారు. గ్రామంలోని ఇళ్ళని కడిగి గోడలకి సున్నం వేసి, గడపలకి పసుపు రాసి, గుమ్మాలకి వేప మండల తోరణాలు కట్టేవారు. పైన పేర్కొన్న అమ్మలతో పాటు తెలంగాణ ప్రాంతంలో మైసమ్మ, పోసమ్మ అనే అమ్మలు కూడా ఉన్నారు. ఈ అమ్మ తల్లి పూజ తెలంగాణ గ్రామ సీమల్లో నేటికీ కొనసాగింపబడుతుంది. పొలిమేరలో ఉండేది పోలేరమ్మ, దొడ్డి కాపలా కాసేది మైసమ్మ, హరిజనుల ప్రత్యేక దేవత మారమ్మ, చెరువు కట్ట తెగకుండా కాపలా కాసేందుకు కట్ట మైసమ్మ గుడిని చెరువు కట్ట వద్ద కడతారు. చెరువు కట్ట వద్ద రెండు రాళ్లను పెట్టి ఆ రాళ్ళకి పసుపు కుంకుమ బొట్లు అడ్డంగా పెడతారు. ఈ రాళ్ళు ఉన్న స్థలమే గుడి. పశువుల దొడ్డిలో ఉండే పశువులకు రోగాలు రాకుండా ఉండటానికి దొడ్డి మైసమ్మను ఉంచుతారు. క్రీస్తు శకం 1300 ఏళ్ల నాటికి సైతం ఈ మహమ్మాత పూజ కొనసాగింపబడినట్లు బలమైన చారిత్రక ఆధారాలు కనిపిస్తున్నాయి. కాకతీయ యుగంలో సామాన్య ప్రజలతో పాటు నగరవాసులు కూడా కాకతమ్మ, ఏకవీరమ్మలను కొలిచారు. కాకతమ్మకు సైదోడు ఏకవీరా అని శ్రీనాథుడు క్రీడావిరామంలో అన్నాడు. ఈ ఏకవీరమ్మనే నేటి తెలంగాణ రాయలసీమ ప్రాంతాల్లో ఎల్లమ్మ అనే పేరిట వ్యవహరిస్తున్నారు. ఈ ఎల్లమ్మ నగ్నదేవత. ఈ దేవత నగ్న విగ్రహం అలంపూర్లో ఉన్నది. అష్టాదశ శక్తులలో అంటే 18 అమ్మతల్లులలో ఒకటైన జోగులమ్మ నగ్న విగ్రహం కూడా అలంపూర్లోనే ఉన్నది. ఈమె గొడ్రాళ్లకి పిల్లలను ఇచ్చే దేవత అని, అంటే సంతాన దేవత అని స్థానికులు నేటికీ విశ్వసిస్తారు.
అత్యంత ప్రాచీన కాలం నాటి మహమ్మాత పూజకి చెందిందే ఈ ఎల్లమ్మ అనేది నిర్వివాదం. అయితే ఈమెను మన బ్రాహ్మణ పురోహితులు పరశురాముని తల్లి అయిన రేణుకగా మార్చివేసి అమాంతం హిందూ మతంలో కలిపివేశారు. బాలా త్రిపుర సుందరి స్త్రీ విగ్రహాన్ని బాలాజీ తిరుపతి వెంకన్న పురుష విగ్రహంగా మార్చివేసిన ఈ పురోహిత వర్గ ఊసరవెల్లులు, దేవుళ్లనే సృష్టించిన ఈ పురోహిత వర్గ పురాణ బుక్కులు దేవతల పేర్లు మార్చినందుకు ఏమాత్రం ఆశ్చర్యపడనవసరం లేదు. ఈ ఎల్లమ్మ కథను రేణుక కథగా రాయలసీమ పల్లెల్లోనూ పాలమూరు జిల్లాల్లోనూ భవనీండ్లు మాదిగ జాతి వారు జవనిక వాయించుచు కథగా 2 దినాలు చెప్పుదురు. పెళ్లి కాకుండా మగాడు చనిపోతే అతడు వీరుడు అవుతాడని, పెళ్లిగాని అమ్మాయి చనిపోతే దేవత అవుతుందని గ్రామ ప్రజలు ఆనాడు నమ్మేవారు. వీరునికి వీరుల కొలుపులు, దేవతలకి దేవతా కొలుపులు అట్టహాసంగా కొలిచేవారు. అత్యంత భయానకమైన పద్ధతిలో జాతరలు చేసి జంతు బలులిచ్చేవారు. ఈ వీర్ల కొలుపులకి చెందిందే వీర్ల పెట్టె. దీనిలో చిన్న చిన్న త్రిశూలాలు, బల్లెలు, కత్తులు ఇత్యాది సాధనా సామాగ్రి ఉంటుంది. ఈ పెట్టెను కొలుపుల తర్వాత జాగ్రత్తగా ఇంటిలోనే భద్రపరిచేవారు. సతీ సహగమనం ద్వారా చనిపోయిన భార్యలకి లక్ష్మమ్మ, కామమ్మ, జాలమ్మ, నాంచారమ్మ ఇత్యాదులు ఊరి పొలిమేర వద్ద చిన్న గుడి కట్టించకపోతే దెయ్యాలై పీకుతారనే నమ్మకం వల్ల పేరంటాళ్ళు వెలిశారు. అప్పుడు తరతరాల నుండి వస్తున్న ఈ అమ్మ తల్లులు సతీ సహగమనం ద్వారా బూడిదై పేరంటాళ్లుగా వెలసిన వారు కలిసిపోవడం జరిగింది.